శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రాముడు కృష్ణుడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమని భక్తుల యొక్క నమ్మకము, విశ్వాసం. సీతారామ లక్ష్మణులు హిందువులకు ఆదర్శం. దశరథ మహారాజు సంతానం కోసం పుత్రకామేష్టి యాగము చేసిన తర్వాత ఆరు ఋతువులు గడిచిపోయి చైత్రమాసం నవమి తిథి నాడు పునర్వసు నక్షత్రమున ఐదు గ్రహాలు ఉచ్చలో ఉండగా, కటక లగ్నమున గురుడు చంద్రునితో కలిసి ఉండగా పెద్ద భార్య అయిన కౌశల్యాదేవికి జన్మించాడు. ఇంత పవిత్రమైన రాముడు జన్మించిన రోజు రామనవమి నాడు శ్రీహరి రామావతారం ఎత్తాడు గనుక ఆ రోజు ఉపవాసం ఉండి రాత్రి శ్రీరామ సన్నిధిలో మేల్కొని దశమి నాడు సంధ్య పూర్తి చేసుకుని మనసుకు నచ్చిన విధంగా భక్తితో రాముణ్ణి పూజించాలి. ఆ రోజు బ్రాహ్మణ సంతర్పణ చేసి బీదసాదలకు దక్షిణలిచ్చి సంతోషపెట్టాలి. రామభక్తులైన వారికి తన స్థాయికి తగ్గట్టుగా గోదానము, భూదానము, తిలదానము, వస్త్రదానము, బంగారము దానము, అలంకార దానాలు చెయ్యాలి. ఈ విధంగా రామనవమి నాడు వ్రతము చేసిన అనేక పూర్వజన్మల పాపాలు పోయి తనువు చాలించిన తర్వాత విష్ణులోకాలు చేరుతారని పండితులు తెలియజేశారు. ప్రత్యేకించి రామనవమి నాడు రాముని యొక్క బొమ్మలను దానం చేసినట్లయితే మోక్షం కలుగుతుందని తెలియజేశారు. చైత్ర శుద్ధ పాడ్యము నుండి శ్రీరామనవరాత్రి ఉత్సవాలు ప్రముఖ దేవాలయమైన భద్రాచలంలో ప్రారంభమవుతాయి. ఈ తొమ్మిది రోజులు రామాయణాన్ని పఠించడం, రాత్రులలో రామకథ కాలక్షేపం చేయడం జరుగుతుంది. ప్రత్యేకించి రామనవమి నాడు రాముడు పుట్టిన కథను వివరిస్తారు. ఘనంగా పూజాధికారులు నిర్వహిస్తారు. భద్రాచలంలో సీతారాముల కళ్యాణాన్ని జరుపుతారు. వైష్ణవాలయాలలో ఇతోధికంగా వేడుకలు జరుగుతాయి. వసంత ఋతువు కాబట్టి మండే ఎండలు కనుక దేవుని యొక్క ప్రసాదంగా పానకము, వడపప్పును భక్తులకు అందిస్తారు. దశమి నాడు పట్టాభిషేక ఘట్టం వినిపిస్తారు. కొందరు భక్తులు రామనవమి నుండి రామకోటి రాయడము ప్రారంభించి మరుసటి రామనవమికి పూర్తి చేస్తారు. ఈ ఆచారాన్ని హైందవ భక్తులు పాటించి తరిస్తున్నారు. రామకోటి ఎందుకు రాయాలి అనేవారు కూడా ఉన్నారు. రామనామ లిఖేద్యస్తు లక్ష కోటి శతావధి ఏకైకమక్షరం పుంసాం రామనామాన్ని లక్షా కోటి రాసిన ఒక్కొక్క అక్షరమే చేసిన పాపాలను నశింపజేస్తుందని శంకరుడు పార్వతితో చెప్పినట్టు భవిష్యోత్తర పురాణము ఉమామహేశ్వర సంవాదమున తెలియజేశారు. భారతదేశంలోని భక్తులందరూ రామచరిత్ర ఏకతా సూత్రాన బంధింపబడ్డారు. అలాంటి రామచరిత్ర అవతార పురుషులైనటువంటి శ్రీరామచరిత్ర తెలియని వారుండరు. భక్తి విశ్వాసాలు కలిగిన కుటుంబాలలో ఉన్న పిల్లలు కూడా ఎంతో కొంత రామాయణాన్ని తెలిసిన వారై ఉంటారు. రామాయణం అంటేనే మన జీవితం. భూమి మీద పుట్టినటువంటి ప్రతివారు తెలుసుకోవలసిన, నేర్చుకోవలసిన, ఆచరించాల్సినటువంటి విధానాలు. తండ్రి మాట నిలబెట్టడం, సత్యసంధత, ఏకపత్ని వ్రతానికి శ్రీరాముడు, అన్నసేవలో తరించిన లక్ష్మణుడు, సీతామాత పాతివ్రత్య మహిమ అంత గొప్పవారు భారతీయ సాహిత్యంలో కనిపించరు. శ్రీరామచంద్రుని రూపలావణ్యాన్ని, గుణగణాలను మహర్షి వాల్మీకి ముక్తకంఠంతో పొగిడి శ్రీరామచరిత్ర రామాయణంగా రాశారు. అంత గొప్ప కావ్యము ఆది కావ్యంగా నిలిచింది. ప్రతి సంవత్సరము శ్రీరామనవమి నాడు కార్యాలయాలకు, పాఠశాలలకు సెలవులు ఇవ్వడం పరిపాటే. కానీ శ్రీరామనవమి నాడు గుళ్ళల్లో జరిగే సీతారాముల కళ్యాణానికి ఉపస్థితులు కావడము, గానామృతాన్ని వినడము జరుగుతుంది. కానీ నేటి మనిషిలో రామాయణము లోపలున్న మానవుడు ఆచరించాల్సిన సుగుణాలను ఆచరించడంలో తప్పటడుగు వేస్తున్నాడు. రామాయణం అనగానే మన జీవన విధానం, ఎవరు ఎవరితో ఎలా ప్రవర్తించాలో తెలిపేటటువంటి మహాగ్రంథం. శ్రీరామనవమి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదిహేడు బుధవారం నాడు జరుపుకుంటున్నాము. ఈ శ్రీరామనవమి నుండి వచ్చే శ్రీరామనవమి వరకు భక్తులపైన శ్రీరామచంద్రుని యొక్క కరుణాకటాక్షాలు ఉండాలని వేడుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.